డ్రై ఫ్రూట్స్ లడ్డు చేసుకునే విధానం, కావాల్సిన పదార్థాలు: కప్పు బాదం పప్పులు, కట్ చేసుకున్న పిస్తా పప్పులు కప్పు, కట్ చేసుకున్న జీడిపప్పులు ఒక కప్పు, తగినన్ని యాలకులు, అంజూరా, కిస్మిస్, బాదం అవి మిక్సీలో వేసుకుని మెత్తగా 5 నిమిషాలు వేడి చేసుకోవాలి. వేడిగా ఉండంగానే ఈ కట్ చేసుకున్న పదార్థాలన్నీ ఒకటి ఒకటిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. బాగా బాగా కలిసేదాకా మిక్స్ చేసుకుని దాంట్లో 4 చెంచాలు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుని బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకుని వేడి మీద ఉండంగానే లడ్డూలు చేసేసుకోవాలి. కావాల్సిన సైజులో లడ్డూలు చేసుకోవాలి. ఇంకా చాలా వేసుకుంటారు కానీ డ్రై ఫ్రూట్స్ వాటితోనే మేము లడ్డూలు చేస్తున్నాం. డ్రై ఫ్రూట్స్ లడ్డూలు తయారైపోయినాయి.
మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేయండి.
మీరు ట్రై చేయండి. నచ్చితే నలుగురు చెప్పండి, నచ్చకపోతే మాకు కామెంట్ పెట్టండి.